కుంభరాశి ఉద్యోగస్తులు ఎలా ఉంటారు? వారి వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో వారి యొక్క నైపుణ్యాలు, లక్షణాలు ఎలా ఉంటాయి? వారు ఏ ఏ రంగాల్లో ముందుకు సాగుతారు? అనగా ఏ రంగాల్లో అద్భుత ప్రతిభా పాటవాలు కలిగి ఉంటారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కుంభరాశి ఉద్యోగస్తుల గురించి చెప్పాలంటే కుంభరాశి ఉద్యోగులు చాలా తెలివైన వారు. వీరి ఆలోచనలు వేగంగా ఉంటాయి. వీరి నడక కూడా వేగంగా ఉంటుంది. దానికి తగ్గట్టు వీరి పనులు కూడా చకచకా చేసేస్తారు. వీరికి ఏ పని అప్పగించినా అందులో లేట్ చేయకుండా సమయానికి ఆ పని పూర్తి చేసి చూపిస్తారు. పనులు వేగంగా చేసేస్తారు. అలాగే నిర్ణయాలు కూడా వేగంగా తీసుకుంటారు. వీరికి సమయాన్ని వృధా చేయటం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ముఖ్యంగా వీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఉద్యోగ సమయంలో సమయాన్ని అస్సలు వృధా చేయరు. ఎందుకంటే సమయం, డబ్బు యొక్క విలువ వీరికి బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి వీరు ఎంతో కష్టించి పైకొచ్చినవారు. చిన్నప్పటి నుంచి ఏదో సాధించాలి అనే తపనతో వీరు ముందుకు సాగుతారు. కాబట్టి వీరి చదువులో కూడా ఎంతో అత్యున్నతంగా రాణించి పైకొచ్చిన వారు వీరు. అందువలన వీరికి సమయం విలువ, డబ్బు విలువ బాగా తెలుసు. కాబట్టి ఈ రెండింటినీ వారు అస్సలు వృధా చేయరు. వీరి ఆలోచనలు, నడవడిక, అలాగే నిర్ణయాలు ఎక్కువ వేగంగా ఉంటాయి. కుంభరాశి వారు వారితో పనిచేసే సహోద్యోగులు వారిని ముఖ్యంగా వారిని పరిగణలోకి తీసుకుంటారు. వీరితో ఎవరైనా పనిచేస్తే అంటే కో ఎంప్లాయీస్, వారు కూడా వేగంగా పనిచేయాలి, వేగంగా నిర్ణయాలు తీసుకోవాలి. సమయాన్ని వృధా చేసినా అలాగే సోమరితనంగా ఉన్నా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. సోమరితనాన్ని, బద్ధకాన్ని వీరు అస్సలు యాక్సెప్ట్ చేయరు. వీరి లక్షణాల్లో ఇటువంటి లక్షణాలు అస్సలు ఉండవు. వీరికి ఏ పనిచ్చినా సమర్థవంతంగా చేస్తారు. అంత ప్రతిభా పాటవాలు కలిగి ఉంటారు వీరు. కానీ వీరు పైకి చూడటానికి చాలా సరదాగా ఉంటారు, చాలా సింపుల్గా ఉంటారు. ఏదైనా ఇంటర్వ్యూకి వస్తే వీరిని ఇంటర్వ్యూ చేసే పై అధికారి వీరి గురించి ఇలా అనుకుంటారు, వీరు రోడ్డు మీద వెళుతూ వెళుతూ ఏదో ఇంటర్వ్యూకి వచ్చారేమో అనుకున్నట్టుగా ఉంటారు. వారి వ్యక్తిత్వం వారు చూడటానికి అలానే ఉంటారు.
కానీ వీరిలో అద్భుతమైన ప్రతిభా పాటవాలు దాగి ఉంటాయని వీరు వారికి ఉద్యోగం ఇచ్చిన తర్వాత మాత్రం అర్థమవుతుంది. వీరిలో అంత ప్రతిభా పాటవాలు కలిగి ఉంటాయి. అయితే వీరికి బద్ధకం, సోమరితనం, టైం వేస్ట్ చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అదేవిధంగా వీరి కో ఎంప్లాయీస్తో వీరు చాలా సరదాగా ఉంటారు. సరదాగా వారితో సమయాన్ని గడుపుతారు. కానీ అది ఆఫీస్ సమయంలో కాదు, బయటికి వెళ్లిన తర్వాత. వీరితో పని చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే వీరు అత్యధిక శ్రమకు గురి చేస్తారు. సమయాన్ని, కాలాన్ని వృధా చేయకుండా వీరు పని చేస్తూనే ఉండాలి. ఒకవేళ వీరు పై అధికారిగా ఉంటే మాత్రం వీరి కింది ఎంప్లాయీస్ వీరిని తిట్టుకుంటారని చెప్పొచ్చు. ఎందుకంటే వీరు ఒక్క క్షణం కూడా విశ్రాంతినివ్వకుండా వారితో పని చేయిస్తూనే ఉంటారు. ఒకవేళ వారు చెప్పిన పని పూర్తవకపోతే వారి మీద కేకలు వేచేస్తారు. వారి అధికారాన్ని ఉపయోగిస్తారు. వారి అధికారాన్ని ఉపయోగిస్తారు, కానీ పని మాత్రం టైంకి పూర్తయిపోవాలి. వీరు అంత ఖచ్చితంగా ఉంటారు. వీరు ఇంత సమర్థవంతంగా పనులు పూర్తి చేస్తారు. కానీ వీరికి ఆసక్తి లేకపోతే మాత్రం ఒక వారం రోజులు ఇంట్లోనే ఉండిపోతారు, ఆఫీస్కి రాకుండా. వీరికి లలిత కళలంటే ఇష్టం. వీరు ఎక్కువగా టీవీ, రేడియో అనౌన్సర్గా బాగా రాణిస్తారు. అలాగే రిపోర్టింగ్ రంగాల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. వీరు ఉన్నట్టుండి ఆఫీస్కి సెలవు పెట్టేసి ఇంట్లో ఉండిపోతారు. వీరి జీవనం కూడా చాలా సహజంగా, సింపుల్గా ఉంటుంది. ఒక చిన్న రూంలో ఉన్నా కానీ వీరికి అక్కడ ఒక టీవీ ఉంటే చాలు, వీరికి టైంపాస్ అయిపోతుంది. సమయం తెలియదు అసలు. వీరు లలిత కళలను అంత బాగా ప్రేమిస్తారు. సంగీతం, నృత్యం ఇలాంటి వాటిని వీరు బాగా ఇష్టపడతారు. అలాగే జర్నలిజం రంగాలంటే వీరికి చాలా ఆసక్తి. రిపోర్టింగ్, న్యూస్, మీడియా ఇటువంటి రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. ప్రతిభా పాటవాలు కలిగి ఉంటారు. కాబట్టి ఆ రంగాలంటే వీరికి ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇలా వీరు ఆఫీస్కి ఒక వారం రోజులు సెలవు పెట్టి కనిపించకుండా పోతారు. వారం రోజుల తర్వాత ఆఫీస్కి వస్తారు. అప్పటి వరకు ఆఫీస్లో అంటే అకౌంటింగ్ రంగంలో ఏదైనా సమస్యలు ఉండి వాళ్ళు తలలు పట్టుకుని కూర్చుంటే వీరు వెళ్లి ఆ సమస్యను ఒక 5 నిమిషాల్లో సాల్వ్ చేసేస్తారు. అంత ప్రతిభా పాటవాలు వీరికుంటాయి. వీరు పని చెయ్యాలనుకుంటే అది ఎంతో నీతి నిజాయితీగా, నిబద్ధతతో, పట్టుదలగా పూర్తి చేస్తారు. విజృంభించి పనిచేస్తారు. రేయింబవళ్లు ఆహార నిద్రలు మాని మరీ శ్రమిస్తారు. విశ్రాంతి గురించి వీరు ఆలోచించరు. అంతలా కష్టపడి వీరికి అప్పగించిన పన్ని వీరు పూర్తి చేస్తారు.
ఒకవేళ పని పట్ల ఆసక్తి లేకపోతే మాత్రం, అంటే వీరికి ఆ పని చెయ్యాలి అనిపించకపోతే మాత్రం ఆ పనిని చెయ్యరు. వారిపైన ఎంత ఒత్తిడి ఉన్నా, అది ఎంత పెద్ద పనైనా గాని, ఆ పని వల్ల ఎన్ని లక్షల లాభాలు వచ్చినా గాని ఆ పని మీద వారికి శ్రద్ధ ఉండదు. వారి అభిరుచులే వారికి ముఖ్యం. ఇలా వారికి అనిపించిన టైంలో మాత్రం వారికి అప్పగించిన పనిని ఒక డైనమిక్గా చేసి చూపిస్తారు. వారికి ఆసక్తి లేకపోతే మాత్రం ఆ పని అక్కడ వదిలేసి ముసుగుతన్ని నిద్రపోతారు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి వీరికి. వీరు ఏదైనా మనసుతో చేస్తారు. వీరికి అనిపిస్తే ఆ పని చేస్తారు, వీరికి అనిపించకపోతే ఆ పని అస్సలు చేయరు. అలాగే వీరు చాలా సరదాగా ఉంటారు. వీరు మాటకారులు. వీరి మాటలకు ఎవరైనా మంత్రముగ్ధులవ్వాల్సిందే. అలాగే వీరు చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఆఫీస్లో వీరు ఒక స్పెషల్గా కనిపిస్తారు, అట్రాక్టివ్గా ఉంటారు. దీనికి తగ్గట్టు వీరు చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. వీరికి ప్రతిభా పాటవాలు ఎక్కువగా ఉంటాయి. ఒక పనిని వీరికి అప్పగిస్తే అందరికంటే ముందే భిన్నంగా ఎంతో పర్ఫెక్ట్గా చేసి చూపిస్తారు వీరు. వీరి రూపానికి తగ్గట్టు వీరి పనులు కూడా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. దీనికి తోడు వీరికి సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. అదేవిధంగా కాలంతో పాటు పోటీపడి పరుగులు పెట్టి పనిచేస్తారు వీరు. వీరు పనిచేసేదానికి సరైన విధంగా వేతనాన్ని ఆశిస్తారు వీరు. అంటే వీరి ప్రతిభా పాటవాలు ఎలా ఉన్నాయో, ఎన్నున్నాయో, వీరు ఎలా పనిచేస్తున్నారో దానికి తగ్గట్టే వేతనాన్ని ఆశిస్తారు. అంతేకాని వీరికి దురాశ ఉండదు. వీరు పనిచేసే చోట ఉన్నత స్థానంలో ఉన్నా గాని వీరు పనికి తగిన వేతనం మాత్రమే వీరు ఆశిస్తారు. అలాంటి గొప్ప గుణాలు ఉంటాయి వీరికి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.